ఎంతకాలం ఇట్లు ముక్కు పట్టుకొని కూర్చుండదోయా? ఎంతకాలం ఇట్లు ముక్కు పట్టుకొని కూర్చుండదు? అలయక అలయక గుళ్ళు గోపురములన్నీ తప్పు మాటయా తలపవు చేరువైనను కదా. గటువంచురవంత ఏదిలో తలచవు నా ప్రయాసము వృధాయగుచున్నది. వెళ్ళబెట్టుమా పెలుతన మారునమ్ము నెగవేయ తలంచిన నేను పోయదను. ఆ ఆ ఆ
అయ్యా, ఎగవాయవాయనన్న ఎన్ని కష్టములకేలయ్యొచ్చింది. తొందర
ఎంత చక్కగా చెప్పుచుంటివయ్యా. తొందరపడవలదు, తొందరపడవలదు. సొమ్మియవలసిన వాడు నీవు తొందరపడవు, పుచ్చుకొనవలసిన నన్ను కూడా తొందరపడకు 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 నీతులు చెప్పుచుంటివా. బాగు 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 బాగు. అన్నిటికీ కాళ్ళు దాచిన నీకేం తొందరయ్యా? పుట్టెడు అప్పుతోడ ఫలముంగితివి, పుట్టెడు అప్పుతోడ ఫలముంగితివి, ఇంకొక పుట్టెడైన నీ పుట్టి మునుంగదింతగును. ప్రొద్దున నీ మొగమింత చూచిన పుట్టడు అన్నముండు. మునిగిపోకటికేమిటి, మునిగిపోకటికేమిటి దీపముండగా. నెట్టల చక్కదట్టి కొన నేరకపోయగునుండు
నిష్ఠురపు మాటలాడుకోమయ్యా, నిష్ఠురపు మాటలు.
నిష్ఠురపు మాటలా?
అవునయ్యా, ఏ నిష్ఠురపు మాట?
ఎంత మాట అంటే హరిశ్చంద్ర? మాకు రావలసిన సొమ్ము, మాకు రావలసిన సొమ్ము మేమడుగుతా నిష్ఠురపు మాటలు అనుకుంటేవా? హరిశ్చంద్ర, నేటికి నీవు అడుగుకోని నెలదనంబులు తీరుతున్నవి గమనించువా?
అయ్యా,
నేటికి నీవు అడుగుకోని నెలదనంబులు తీరుతున్నవి కదా. ఇంతవరకు నీవు మాకు ఇచ్చినది ఒక్క కాసు, ఒక్క కాసైనా ఉన్నదయ్యా. పోరిము పోరిము, ఇంతవరకు లేకపోతే సరికదా, ఇప్పుడు మాత్రము సవరించు మారుణము. అయ్యా, ఏ లీలను సవరించు రుణము కొల్పగోడియా ఎంత కూడే లేదు ఏలీలను సవరించు మారుణము. ఏమిటి కింక చంపెదవు తమ్మి నీకు ఏనాటి బాకీలల్ల నిన్ను పట్టువాడెవడు? చిక్కు నీకు మా చిత్తు పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల తిరుల్ బలిమి మీద రచ్చగింపగలు రాజా.
అయ్యా, పత్రములు సాక్ష్యములు ఎలా కావలేనయ్యా? నిత్య స్థిరమైన నా వాక్కున కన్యథాత్వము ఎప్పటికీ సంభవింపదు కదా.
హరిశ్చంద్ర, నీ సత్యముదా నీ కొంపకింతటి చేటవుటకు మూలము.
అయ్యా అయ్యా అదేమిటయ్యా?
కానేరదు, మా సత్యమే మాకు రక్షిస్తున్నది. అవును కదా స్వామి?
హరిశ్చంద్ర, ఓ హరిశ్చంద్ర, ఇంత లోచన్నప్పుడు కూడా సత్యము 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 అని చుట్టి ఎందులకయ్యా నీ సత్యము?
అయ్యా
ఎందులకయ్యా నీ సత్యము? ఎటినైనా నగరాదు గాని నిన్ను నీ సత్యంబ సత్యంబ సత్యంబని కొంపకింతటి చేటవుటకు మూలము. ఇప్పటికి నైనల్ మించిపోలేదు, తీర్చుటకేనా రుణంగు మీకు? అయిన తీరు నీకు మా బాధ అంతట ఊరేగుతు సత్తు చిత్తరుచు చుట్టు సత్తరుచు చింతలు పాచి బైరాగివై. హరిశ్చంద్ర, ఒకవేళ అట్లు కానిచో నీవు పట్టు ఇంత ధనము ఏ విధమున ఆర్జించగలవయ్యా?
అయ్యా
ఏ విధమున ఆర్జించగలవు? నీవేనాడేమో ఆలోచించినవా? నేను మాత్రము నెల జన్మ నుండి ఆలోచించుతూనే ఉన్నాను. అవునయ్యా, నేను ఆలోచించిన విధానం అంతయు సంపూర్ణముగా ఎరిగించుతున్నాడు. శ్రద్ధగా విను. వైదిక వృత్తి సంపాదింతునంటివా, మృగముల పోకడలు నీకు రాచరికంపు శౌర్యమున తెత్తువటల్లా యసమాని కేవల్క దిక్కులేదు, గడితు వర్తనము చేయగలిగిల్తునంటివా. అరచేత కృత్తి కవ్వైన లేదు. ఒకవేళ వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా, వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా, లేదు భూవసతి గోష్పాదమంతా ఇందుకే దేని వ్యాపారమందదగిన ఎంత పుణ్యంబు పుట్టిన ఎంత ధనము గంటు కట్టున ఈ స్వల్పకాలము.
గడచు గడచు ఈనాటి తోడమా గడువు దినము. హరిశ్చంద్ర, పోరి పోరి ఏమీను కాక తుదకు బానిస వృత్తికి పాల్పడవలను నిన్ను కొనువారెవ్వరును లేరు.
అయ్యా
కావున నా ఉపదేశ వాక్యమును అనుసరించి నీవు రుణబాధ తప్పించుకొనుము. మా గురువు గారితో నీ దురవస్థతో తెలిపి ఈ సొమ్ము వదిలివేయి తెరగొనరించదా. ఎందులకయ్యా నీకు ఈ బాధ? నా మాట విను హరిశ్చంద్ర, నా మాట విను.
నక్షత్రేశ్వర, నా కంఠము కత్తిరించుచున్నాను ఆ సత్యవాదులకు నా మానసము ఒప్పదయ్యా.
హరిశ్చంద్ర, ఆ విషయము నేను ఎరుంగనా? నీ విషయము నేను సంపూర్ణముగా ఎరుగుదును కదయ్యా. కానీ నీ కష్టములు చూచి జారనుంది నీకొక్క మహోపకారం చేయి తలంచుతున్నాడని. ఏమంటే పుట్టిన నాట నుండియును, పుట్టిన నాట నుండియును గొంకి ఎరుగవు ఏ నెరుంగుదును ఇప్పట్టునా కూడులేని దురవస్థల నుండివి కానా. నీ మనం వెట్టెటో తెలుపు చేసి నా ఉపదేశము నాలకింపుము.
ఉపదేశం
ఏమనయ్యా?
ఏ నొట్టిటుకుందు ఏ నొట్టిటుకుందు అసత్యమున కస్తుతి మనసు
సత్యమా? నక్షత్రేశ్వర, నీ వంటి మునికుమారుడు చెప్పవలసిన నీతుల నాయన ఇవి. తప్పు నాయన.
ఏమంటివి తల్లి, ఏమంటివి?
నీ వంటి మునికుమారుడు చెప్పవలసిన నీతుల నాయన ఇవి.
ఆహా ఆహా, ఎంత చక్కగా చెప్పుతున్నావు తల్లి.
అవునయ్యా.
అమ్మా అమ్మా, యథార్థమేనమ్మా.
అయ్యా.
అమ్మా చంద్రమతి, నీవును నీ పెనిమిటికి తగినట్లు దొరికిరావమ్మా.
అయ్యా.
నీ పెన్మిటి నీవెటైన విను నా కవులేని పోలేని నీకే లేని ఈ స్నానంతో జపమో తపంలో సదనుష్ఠానముతో యోచింపుమా. అమ్మా, నా నీతిలో మీరు వినక్కర్లేదు, నా నీతిలో మీరు వినక్కర్లేదు. ఊరక అడ్డు పుల్లలు వేసినట్లు కాదు. మా సొమ్ము కబలతో కూడా లెక్కపెట్టి మాకు ఇప్పిప్పము. నేను ఇంకా క్షణం ఆగను. నీ మీద మోమోటు వచ్చే ఆలస్యం చేసినతో సహజముగా ముక్కోపిన మా గురువు గారు నా గొంతు కొరుకు మానరు. హరిశ్చంద్ర, నీ పెద్దరికము నాకు అవసరం లేదు, నీ పెద్దరికము నాకు అనవసరము. మా సొమ్ము గుమ్మరించు.